మీడియా వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్లో ఆ రెస్పాన్స్ చూసాక, అంటే ఫస్ట్ టైం నేను సినిమా తీయడం కదా, థియేటర్లో ఆ రెస్పాన్స్ చూసిన తర్వాత చాలా అంత హిలేరియస్గా వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎస్పెషల్లీ సింగిల్ స్క్రీన్ నుంచి అండి, విజిల్స్ పడ్డం అనేది నాకు పెద్ద హ్యాపీ హ్యాపీ ఎక్కువ తీసుకొచ్చింది నాకు. ఎస్పెషల్లీ క్లైమాక్స్కి గట్టిగా అరుస్తూ విజిల్స్ పడ్డం అనేది చాలా హ్యాపీ అనిపించింది. ఆ, ఇది పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. మీ అంటే మీ ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి యూత్ అండ్ మీ పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరన్నా ఉన్నా కానీ అందరూ కలిసి చూసే సినిమా ఇది. యా, మీరు అందరూ కలిసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. యా, ఎపిసోడ్స్ అంటే మీకు సినిమా చూసే ఉంటారు మీరు. Pre interval check post sequence కానీ, ఇంటర్వెల్ సీక్వెన్స్ కానీ చాలా ఎంటర్టైన్ చేశాయని చెప్పేసి చాలా రివ్యూలు వచ్చాయి నాకు పర్సనల్గా. దాని తర్వాత సెకండ్ హాఫ్లో వచ్చే ఆర్గన్ డేవిడ్ క్యారెక్టర్, ఆయన చుట్టూ తిరిగే ఆ సీక్వెన్స్ అంతా అదిరిపోయిందని చెప్పేసి చాలామంది రివ్యూలు చెప్పారు. ఎస్పెషల్లీ క్లైమాక్స్ ట్విస్ట్లు అండి. ఇంటర్వెల్ ట్విస్ట్ ఎట్లా హోల్డ్ చేసిందో, క్లైమాక్స్లో వచ్చే ఆ, రెండు ట్విస్ట్లు గెస్ చేయలేదని చెప్పేసి ఆ ట్విస్ట్లకి ఎక్కువ థ్రిల్ అయ్యారు. సో అదంతా కూడా హ్యాపీ అనిపించింది. Thank you.